వాణిజ్య, మర్చెంట్స్, ఫిలిం, సెన్సార్. 24వ ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయాలి. చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, చాలా హ్యాపీ, బట్ లైక్ చేయట్లేదు. మీ లైకే మన లైవ్కి చాలా ఇంపార్టెంట్ అండి. మీరు రెగ్యులర్గా ఇలాంటి లైవ్లు పొందాలంటే ఖచ్చితంగా లైక్ చేసి ఫస్ట్ వచ్చిన మీద లైక్ చేయండి, తర్వాత కంటిన్యూగా వీడియో చూడండి. ఎందుకంటే మాకు ఎంకరేజ్మెంట్ ఉంటేనే కదా ఇలాంటి వీడియోలు తీసుకురానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ 24వ ప్రశ్నకి option D censor is the right answer. Very good answer అండి, very good, very good, very good. అందరు కూడా ఆప్షన్ డి అన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇది ఏ రూపంలో ఉన్నా దీనిని రాజ్యాంగం రద్దుపరిచింది? ఇది ఏ రూపంలో ఉన్నా దీనిని రాజ్యాంగం రద్దుపరిచింది? అంటరానితనం, మద్యపానం, అల్లర్లు, రిజర్వేషన్లు. Thank you, thank you, thank you. Answer comment చేయాలి 25వ ప్రశ్నకి. అంటరానితనం అండి, అంటరానితనం రూపంలో ఉన్న దీనిని రాజ్యాంగం రద్దుపరిచింది. ఇక్కడ option A is the right answer. Very good అండి. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వవ్యాప్త మానవ హక్కులను క్రోడీకరించినది? విశ్వవ్యాప్త మానవ హక్కులను క్రోడీకరించినది అమెరికా, ఐక్యరాజ్య సమితి, ఇంగ్లాండ్, సుప్రీంకోర్టు. 26వ ప్రశ్న కామెంట్ చేయండి. Very good, very good, very good answer అండి. ఐక్యరాజ్య సమితి is the right answer. ఇక్కడ విశ్వవ్యాప్త మానవ హక్కులను క్రోడీకరించినది ఐక్యరాజ్య సమితి, ఆప్షన్ బి. వెరీ గుడ్ అండి, very good, very good. Next, ప్రజాస్వామ్యం కేవలం అధిక సంఖ్యాకులకే కాక కింది ఎవరికి కూడా రక్షణ కల్పిస్తుంది? ప్రజాస్వామ్యం కేవలం అధిక సంఖ్యాకులకే కాక కింది ఎవరికి కూడా రక్షణ కల్పిస్తుంది? వెనుకబడిన తరగతులకి, ప్రజాప్రతినిధులకు, అల్పసంఖ్యాకులకు, పైవేవి కావు. 27వ ప్రశ్న, అల్పసంఖ్యాకులకు అనేది రైట్ ఆన్సర్ అండి. అధిక సంఖ్యాకులకే కాక అల్పసంఖ్యాకులకు కూడా రక్షణ కల్పిస్తుంది అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ ఆప్షన్ ఏ కాదు, option C is the right answer. ఒకసారి కరెక్షన్ చెక్ చేసుకోవాలి. ఎవరైతే రాంగ్ ఆన్సర్ పెట్టారో వాళ్ళు మళ్ళీ ఇలాంటి ప్రశ్న ఎక్కడ తగిలినా కూడా డిఎస్సిలో కానీ ఎక్కడ కానీ మనకు కనిపిస్తే ఆన్సర్ని డైరెక్ట్ పెట్టేటట్టు ఉండాలి. వెరీ గుడ్ అండి, చాలామంది కామెంట్ చేసిర్రు, వెరీ గుడ్. కొంతమంది కామెంట్ చేసిన తర్వాత అది రైట్ ఆన్సర్ కాకుంటే డిలీట్ చేస్తున్నారు, అంటే చేయకండి.
28వ ప్రశ్న, మన ప్రజాస్వామిక వ్యవస్థలో ఇవి ప్రాముఖ్యతను సంతరించుకుంటున్నాయి. మన ప్రజాస్వామిక వ్యవస్థలో ఇవి ప్రాముఖ్యతను సంతరించుకుంటాయి. ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు, పైవన్నీ. Give response please. Answer పైవన్నీ అండి. ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు. రైట్ ఆన్సర్ వచ్చేసి option D is the right answer. Very good. Next question, ఒక కేసును న్యాయస్థానం తనంతట తానుగా విచారణ చేస్తే ఏమని అంటారు? ఒక కేసును న్యాయస్థానం తనంతట తాను విచారణ చేస్తే ఏమంటారు? సుమోటో, షెడ్యూళ్ళు, రిట్లు, హెబియస్. 29వ ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి, సుమోటో అంటారండి. ఇక్కడ option A is the right answer. Very good. Next question, హక్కుల రక్షణకై న్యాయస్థానం ఆదేశాలు జారీ చేస్తే ఏమంటారు? హక్కుల రక్షణకై న్యాయస్థానం ఆదేశాలు జారీ చేస్తే ఏమంటారు? పిటిషన్, రిట్, కేసు, వకాల్తా. 30వ ప్రశ్నకి మీ అభిప్రాయాన్ని, మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి ప్రతి ఒక్కరు కూడా. వెరీ గుడ్ ఆన్సర్ అండి, రిట్ అంటారు. హక్కుల రక్షణకై న్యాయస్థానం ఆదేశాలు జారీ చేస్తే రిట్ అంటారు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజా ప్రయోజన దావా ఏ రకమైన హక్కు? ప్రజా ప్రయోజన దావా ఏ రకమైన హక్కు? పీడనపు హక్కు, మత స్వేచ్ఛ, రాజ్యాంగ పరిహారపు హక్కు, వాక్ స్వాతంత్రపు హక్కు. 31వ ప్రశ్నకి మీ అభిప్రాయాన్ని, మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోను చాలామంది చూస్తున్నారు, thank you అందరు కూడా, కానీ లైక్ చేయట్లేదు. ఒకసారి లైక్ కూడా చేయండి. 31వ ప్రశ్న వెరీ గుడ్ అండి. రాజ్యాంగ పరిహారపు హక్కు, option C is the right answer. ప్రజా ప్రయోజన దావా అనేది రాజ్యాంగ పరిహారపు హక్కు. 32వ ప్రశ్న, సతీ సహగమన నిషేధం ఏ రకమైన హక్కుగా భావించవచ్చు? సతీ సహగమన నిషేధం ఏ రకమైన హక్కుగా భావించవచ్చు? వాక్ స్వాతంత్రపు, జీవించే హక్కు, స్వేచ్ఛ హక్కు, మత స్వాతంత్రపు హక్కు. 32వ ప్రశ్న కూడా మీ అభిప్రాయాన్ని, మీ ఆన్సర్ని కామెంట్ చేయండి.
32nd question answer please. B అన్నారు, జీవించే హక్కు కాదండి, మత స్వాతంత్రపు హక్కు. Option D is the right answer. 32వ ప్రశ్నకి ఎంతమంది జీవించే హక్కు కాదు. నెక్స్ట్ క్వశ్చన్, సినిమాల గురించి తెలియజేసే హక్కు. సినిమాల గురించి తెలియజేసే హక్కు, వాక్ స్వాతంత్రపు హక్కు, జీవించే హక్కు, స్వేచ్ఛ హక్కు, మత స్వాతంత్రపు హక్కు. 33వ ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయాలి. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి వాక్ స్వాతంత్రపు హక్కు. Option A is the right answer అండి, ఆప్షన్ బి కాదు. Very good, very good, very good. Next question, రిట్లు న్యాయస్థానం ఎవరికి జారీ చేస్తుంది? రిట్లు న్యాయస్థానం ఎవరికి జారీ చేస్తుంది? పై కోర్టులకు, ప్రజలకు, ప్రభుత్వాలకు, క్రింది కోర్టులకు. 34వ ప్రశ్నకి మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. డిఎస్సిలో ఖచ్చితంగా ఇప్పుడు ఈ లైవ్ నుంచి ఖచ్చితంగా డిఎస్సిలో ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వాలకు. Option C is the right answer. ఇక్కడ 34వ ప్రశ్నకి ఆప్షన్ సి అండి, ప్రజలకు కాదు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ పరిస్థితి ఉన్నప్పుడు స్వాతంత్రపు హక్కులను తాత్కాలికంగా రద్దు అగును. ఏ పరిస్థితి ఉన్నప్పుడు స్వాతంత్రపు హక్కులకు తాత్కాలికంగా రద్దు అగును? ప్రకృతి వైపరీత్యాలు, సమ్మెలు, యుద్ధాలు, అత్యవసర పరిస్థితి. ఆన్సర్ని కామెంట్ చేయాలి మిత్రులారా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. 35వ ప్రశ్న, వెరీ గుడ్ ఆన్సర్ అండి. అత్యవసర పరిస్థితి ఉన్నప్పుడు స్వాతంత్ర హక్కులను తాత్కాలికంగా రద్దు అవుతాయి. సో ఇక్కడ option D is the right answer. Very good answer. Next question, జాతీయ గీతాన్ని జెండాను గౌరవించుట అనేది ఒక జాతీయ గీతాన్ని మరియు జాతీయ జెండాను గౌరవించుట అనేది ఒక ప్రాథమిక విధి, ప్రాథమిక హక్కు, స్వేచ్ఛ, రాజకీయ హక్కు. ఇది అందరికీ తెలిసి ఉండాల్సిన ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది.
జాతీయ గీతాన్ని కానీ జాతీయ జెండాను కానీ గౌరవించాల్సింది, అది ఏ హక్కు? ఇది ఒక ప్రాథమిక విధి అండి. Option A is the right answer. ఎంతమంది రైట్ ఆన్సర్ పెట్టారో ఒకసారి చెక్ చేసుకోవాలి. Option A is the right answer. Very good answer అండి. Very good, very good. ఇంకా అందరు కామెంట్ చేయాలి. Very good, very good. ఇంకా ఇంకా కొంతమంది డి అంటున్నారు, ఒకసారి చెక్ చేసుకోవాలి. 35 క్వశ్చన్కి డి అన్నారు. 36th question అండి, ప్రాథమిక విధి. నెక్స్ట్ క్వశ్చన్, స్వచ్ఛ భారత్ను ప్రతి పౌరుడు అవలంబించుట ఒక ప్రాథమిక హక్కు, ప్రాథమిక విధి, అవసరం, దేశాభివృద్ధి. స్వచ్ఛ భారత్ను ప్రతి పౌరుడు అవలంబించుట ఒక. 37వ ప్రశ్నకు ఆన్సర్ కామెంట్ చేయాలి. ఇది కూడా ఒక ప్రాథమిక విధి అండి. Option B is the right answer ఇక్కడ కూడా. నెక్స్ట్ క్వశ్చన్, ఇది పొందిన భారతీయులు బిరుదులుగా ఉపయోగించుకోకూడదు. ఇది పొందిన భారతీయులు బిరుదులుగా ఉపయోగించుకోకూడదు. రావు బహదూర్, సర్హుడ్, భారతరత్న, పండిట్. 38వ ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ చేయండి. రావు బహదూర్ కాదండి, భారతరత్న. ఒకవేళ భారతరత్న పొందినా కూడా భారతీయులు దాన్ని బిరుదుగా ఉపయోగించుకోకూడదు. Option C is the right answer. Very good answer అండి. Very good, very good, super. చాలామంది ఆప్షన్ సి అన్నారు. Very good, very good. కొంతమంది కరెక్షన్ చెక్ చేసుకోవాలి. బి అంటున్నారు, డి అంటున్నారు, సి అంటున్నారు, అవి కాదు, సి మాత్రమే ఆన్సర్. 39వ ప్రశ్న, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్గా ఎవరై ఉండాలి? రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్గా ఎవరై ఉండాలి? మాజీ governor, senior IAS, supreme court.